ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను.
రైతుల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఈరోజు మాదిగ సంఘాల యునైటెడ్ ఫ్రంట్ మరియు నాకెపోడు దళిత సంఘాల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ తల్లి ఐలమ్మ గురించి రెండు ముక్కలు చెప్పుకునే పరిస్థితి మనకు వస్తుంది. మరి చాకలి ఐలమ్మ ఒక కులానికే పరిమితం కాదు, ఒక రజకులకే పరిమితం కాదు. చాకలి ఐలమ్మ తెలంగాణ మహాశక్తి. మరి ఆమె పేదవారి కోసం చేసిన పోరాటం, మరి ఆ రోజుల్లో భూ పంపిణీ అనే విషయం అందరికీ తెలిసిందే. మరి తెలంగాణ ప్రభుత్వం కోటి కోటిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి ఐలమ్మ పేరు పెట్టడం సంతోషమే. మరి పాలకుర్తిలో ఏదైతే కార్పొరేషన్ ఉందో దానికి పేరు పెట్టడం సంతోషం. కానీ పేరు పెట్టిండ్రు దేనికోసం? ఆమె చేసిన పోరాటం దేనికోసం? ఆమె భూ పోరాటాలు చేసింది అంతేగాని మరి ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడన్నా కానీ ఎచ్చడన్నా కానీ ఏదన్నా భూ పంపిణీ కార్యక్రమం ఆమె పేరు మీద పెడితే చాలా సంతోషంగా మేము గౌరవంగా ఉండేవారిని. ఎందుకంటే చాకలి ఐలమ్మ చేసిందే భూ పోరాటం కాబట్టి మరి ఆ భూ పోరాటంని మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వారికి తోచిన విధంగా తోచినంత కానీ భూ పంపిణీ కార్యక్రమం చేపడితే ఎంతో బాగుండేదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. మరి చాకలి ఐలమ్మ చరిత్ర గతంలో కమ్యూనిస్టు పార్టీలు అనేక ఉద్యమాలు చేశాయి. చాకలి ఐలమ్మ ఒక రజాకారుల మీదనే కాదు, తెలంగాణలో ఉన్న దొరలపై దొరలపై ఆమె పోరాటం చేసింది. చాలామంది అనుకుంటున్నారు ఏదో హిందూ ముస్లింలని కాదే కాదది. ఏదైతే రజాకారులను అడ్డం పెట్టుకొని అరాచకాలు చేస్తున్నటువంటి దొరల మీదనే ఆమె తిరుగుబాటు చేసింది. మరి ఆ తిరుగుబాటు వల్లనే ఈరోజు తెలంగాణకు ఒక పేరు వచ్చింది. మరి మేము అనుకుంటా ఉన్నాం, మొన్ననే మొన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మీద ఒక ప్రత్యేక పాట రాయించడం జరిగింది. ఆ పాటలో మరి ఐలమ్మ పేరుంటే కూడా, ఒక చరణం ఉంటే కూడా ఎంతో బాగుండని మేము భావించాము. కానీ దురదృష్టవత్తు అది కాలేదు. మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే మన చాకలి ఐలమ్మ ఆశయాలను ప్రతి ఒక్క దళితులు కానీ బీసీలు కానీ మన నాయకుల పేరు చెప్పుకొని వారిని కులాల నాయకులుగా చిత్రీకరించుకుంటున్నామే తప్పితే మరి మన యావత్తు తెలంగాణ భారతదేశ జాతి యొక్క నాయకులుగా మనం ప్రజలకు తీసుకుపోతలేం. మరి రజకులే కాదు, పద్మశాలీలే కాదు, మరి మాదిగలే కాదు, మాలలే కాదు, ప్రతి ఒక్కరు కూడా మన జాతి నాయకులను ఉమ్మడి నాయకులుగానే భావించాలా తప్పితే కుల నాయకులుగా మనం ఎన్నడూ కూడా చలమని చెయ్యొద్దు. కుల నాయకులుగా వాళ్ళకు ఒక ముద్ర వేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ చాకలి ఐలమ్మ ఆశయాలను ఇంకా ముందుకు తీసుకుపోయే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మరి దానికి అనుగుణంగా రజకులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలంతా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎప్పుడు వారి సలహాలతో కావచ్చు లేదా కనుసూపులతో కావచ్చు ప్రభుత్వానికి ముందు ముందుకోయే విధంగా మనం ఒత్తిడి తీసుకొచ్చే బాధ్యత మనపై ఉందని చెప్పేసి తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమం ఉర్రూం తొలగిస్తున్న సమయం లోపల ఆనాటి తెలంగాణ ఉద్యమ నేతల పేరుతో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడక్కడ నిలిపినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి కొన్ని అభ్యంతరకరాలను వ్యక్తపరుస్తూ మరి ఏదైతే తెలంగాణ ఉద్యమ నాయకురాలు ఉన్నదో చాకలి ఐలమ్మ ఆమె విగ్రహాలే పెట్టాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేసి మరి కనుమరుగైనటువంటి ఐలమ్మ చరిత్రను మరి యావత్ మాదిగ జాతి మరి ముందుకు తీసుకొచ్చి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఐలమ్మ ఆశయాలను మరి కొనసాగిస్తూనే ఉంది. మరి నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఏదైతే మాదిగలు ఉన్నారో మాదిగల వల్లనే తెలంగాణ ఐలమ్మ యొక్క చరిత్ర బయటకు వచ్చింది. మరి దీన్ని మేము యావత్ మాదిగ సంఘాల తరపున గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఆ ఐలమ్మ యొక్క ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
చాకలైలమ్మ జన్మదిన శుభాకాంక్షలకు నూట ఇరవై తొమ్మిదవ జన్మదినంగా చాకలైలమ్మ గురించి ప్రతి ఒక్క పెద్దలు చెప్పిండ్రు. ముఖ్యంగా ఈ సంఘటన గురించి ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడినట్టు మహిళామణిలో మా చాకలైలమ్మ ఒకటిగా భావించి ఈనాడు ఇంత పెద్ద మన ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ ఐక్యతని ప్రతి ఒక్క తెగలో అందరూ చాటుకోవాలని కోరుకుంటున్నాము.